Hi friends, good afternoon. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ పైన మాట్లాడాలని ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఉద్యోగాల నియామక పత్రాలను ఇటీవల గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి నియామక పత్రాలను అభ్యర్థులకు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం, ఎంతో హర్షించదగినటువంటి విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు వచ్చినా కానీ ఇంకా నియామకాలు పూర్తి కానటువంటి సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్ణయం తీసుకొని గురుకుల నియామకాలకు సంబంధించినటువంటి ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ని కొనసాగించాలని వారు నిర్ణయం తీసుకొని నియామక పత్రాలను కూడా ఇటీవల జారీ చేయడం జరిగింది. సో అయితే ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, 2014వ సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం 2014లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి విద్యాశాఖ బీటెక్ బీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులకు బీఈడిలో ప్రవేశం కల్పించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందువల్ల అంటే బీటెక్ పూర్తి చేసినటువంటి వారు మ్యాథమెటిక్స్, అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులను వాళ్ళు అధ్యయనం చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ వాళ్ళు మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్ పోస్టు కూడా ఎలిజిబిలిటీ ఉంటారు, పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పోస్టులకు ఎలిజిబిలిటీ ఉంటారు. సో కాబట్టి ఈ ఉద్దేశంతో బీటెక్ పూర్తి చేసుకున్నటువంటి నిరుద్యోగులకు కూడా బీఈడీలో ప్రవేశం కల్పించడం కోసం గత ప్రభుత్వాలు 2014లో నిర్ణయం తీసుకొని ఎడ్సెట్లో వారు ఎంట్రన్స్ రాసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో చాలామంది అభ్యర్థులు బీటెక్లో అంటే కొంతమంది సాఫ్ట్వేరు ఇతర రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు మరికొంతమంది ఎవరైతే సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్ళలేకపోయినటువంటి వారు ఇతర ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి అనేక మంది నిరుద్యోగ బీటెక్ అభ్యర్థులు ఈ యొక్క వచ్చినటువంటి సదావకాశాన్ని వినియోగించుకోవడం కోసం గాను వారు ఎడ్సెట్ని రాయడం జరిగింది. సో ఎడ్సెట్ రాసిన తర్వాత వారు వారి యొక్క బీఈడి కోర్సును కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. సో బీఈడి కోర్సును పూర్తి చేసుకోవడమే కాదు, వారు 2017వ సంవత్సరంలో నిర్వహించబడినటువంటి ఉపాధ్యాయ అర్హత పరీక్ష, టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్టును కూడా వారు అటెండ్ అయ్యి వారు అందులో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. సో తదనంతరం వారు ఈ యొక్క రిక్రూట్మెంట్లో ఉద్యోగాల కోసం గురుకుల రిక్రూట్మెంట్ TREIRBకి సంబంధించినటువంటి ఈ యొక్క గురుకుల రిక్రూట్మెంట్ బోర్డులో పీజీటీ, టీజీటీ లాంటి ఉద్యోగాల కోసం వారు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో ఏదైనా ఉన్నట్లయితే ఇనిషియల్ స్టేజ్లోనే ఏదైనా అబ్జెక్షన్స్ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ వారు అప్లికేషన్స్ అయిపోయాయి. ఆ తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ కూడా వాళ్ళు రాయడం జరిగింది. అందులో వారు మెరిట్ సాధించడం జరిగింది. చివరకు వాళ్ళు ఆ అభ్యర్థులు ఉద్యోగాలను సాధించినటువంటి క్రమంలో అక్కడ ఆ బోర్డు నుంచి వారికి పిలుపు రావడం కూడా జరిగింది. నియామక పత్రాలు తీసుకోవడానికి రమ్మని చెప్పేసి వాళ్ళు పిలవడం జరిగింది. సో అదే క్రమంలో వారందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క బీటెక్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారి యొక్క నియామక పత్రాలని ఆపివేసి వారికి నియామక పత్రాలు ఇవ్వకుండా ఈ గురుకుల బోర్డు, నియామక బోర్డు వ్యవహరించడం ఇది చాలా విచారకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రభుత్వమే జారీ చేసినటువంటి ఉత్తర్వుల ప్రకారము, నియమ నిబంధనల ప్రకారము వారు ఎలిజిబుల్ అని నిర్ధారించినటువంటి సందర్భంలోనే వారు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో దరఖాస్తు చేసుకున్నటువంటి సందర్భంలో వారు ఉద్యోగాలను సాధించినటువంటి పరిస్థితుల్లో వారికి అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి బదులుగా వారందరినీ విత్హెల్డ్లో పెట్టడం అనేటువంటిది చాలా విచారకరమైనటువంటి విషయంగా మేము పరిగణిస్తున్నాము. జనరల్గా ఏంటంటే ఎన్సిటిఈ సూచించినటువంటి నియమ నిబంధనలోని ఆధారంగా ఆ నియమ నిబంధనలు ఏవైతే ఉంటాయో National Council for Teacher Education, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి సూచించినటువంటి నియమ నిబంధనల ప్రకారమే ఈ యొక్క ఎడ్సెట్లో ప్రవేశాలను నిర్వహిస్తూ ఉంటారు. సో వివిధ రకాలైనటువంటి విద్యావేత్తలు, నిపుణులు, ఈ యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి నిపుణులు అందరూ కూడా కూర్చొని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ఈ యొక్క బీటెక్ అభ్యర్థులకు బీఈడిలో ప్రవేశాన్ని కల్పించడం జరిగింది. సో మరి తదనుగుణంగానే వారందరూ కూడా ఇక మాకు ఉద్యోగాలు వస్తాయి అనుకొని వారు ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసాలు కోర్చి కోచింగులు తీసుకొని రేయింబవళ్ళు కష్టపడి వారు చదివి ఈరోజు ఉద్యోగాన్ని సంపాదించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి ప్రభుత్వం వారిని మీరు ఎలిజిబుల్ కాదంటూ వారిని తిరస్కరించడం ఇది సరైనటువంటి విధానం కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకోవాలి. ఈ విషయంలో ఖచ్చితంగా వారు చొరవ తీసుకొని గురుకుల బోర్డు వారితో మాట్లాడి ఎవరైతే అభ్యర్థులు అన్యాయానికి గురి అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఈ యొక్క బీటెక్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారిని తప్పనిసరిగా వారికి ఒక నియామక పత్రాలను అందజేసి న్యాయం చేయాలని మేము SUN9 EDUCATION CHANNEL తరఫున కోరుతున్నాను. Myself Doctor S Ravinder, Assistant Professor, Department of Education, Telangana University, Nizamabad. Friends, ఏంటంటే ఈ విషయంలో NCTE, National Council for Teacher Education ఇచ్చినటువంటి నియమ నిబంధనల ప్రకారం ఒక బీఈడిలో రెండు మెథడాలజీస్ అనేటువంటివి ఉంటాయి సాధారణంగా. అంటే టూ మెథడాలజీస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ ఇక్కడ విభాగాన్ని తీసుకున్నప్పుడు ఇక్కడ మ్యాథ్స్ ఫిజికల్ సైన్స్ కానీ మ్యాథ్స్ విత్ లాంగ్వేజెస్ కానీ ఇలా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వీరు బీటెక్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ చదివిండ్రు కాబట్టి ఎన్సిటిఈ యొక్క నియమ నిబంధనల ప్రకారం, స్టేట్ గవర్నమెంట్ యొక్క నియమ నిబంధనల ప్రకారం వీరందరూ కూడా ఎలిజిబుల్ అయ్యారు. వారందరూ కూడా ఎడ్సెట్ రాయడం జరిగింది. అదేవిధంగా కోర్సును కూడా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళని తప్పనిసరిగా పరిగణలోకి తీసుకొని వారందరికీ న్యాయం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు విద్యాశాఖ వారి అధికారులకు కూడా మేము కోరుతున్నాము. అదేవిధంగా TREIRB, Telangana Residential Education Institution Board వారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను. త్వరలోనే దీనిపైన సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకొని అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుతున్నాను. చూస్తూనే ఉండండి SUN9 EDUCATION CHANNEL. It is a direction for everyone.